కాంగ్రెస్ బాకీ కార్డుతో ఇంటింటికి తిరిగి ఏ వర్గానికి ఎంత బాకీ పడ్డారో కాంగ్రెస్ బాకీ కార్డులను పంచి ప్రజలకు తెలియజేయాలని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. గురువారం తాండూరులోని ఆయన నివాసంలో కాంగ్రెస్ బాకీ కార్డులను బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి నాయకులు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి అధికారం చేపట్టిన వంద రోజుల్లోనే అన్ని హామీలను అమలు చేస్తామని, ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఒక్క పథకం సక్రమంగా నెరవేర్చకుండా, వాటి ఊసే ఎత్తకుండా ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నారు. అడ్డగోలు హామీలతో అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, కాంగ్రెస్ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉందో చెప్పడానికి ఈ కాంగ్రెస్ బాకీ కార్డ్ బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బాకీ కార్డును గడప గడపకు తీసుకెళ్లి చైతన్యవంతం చేయాలని పలు మండలాలు పార్టీ నాయకులతో తెలిపారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.